ఎక్కడ పోలేదు.
అన్నింటినీ కంట్రోల్ చేసే దాంట్లో భాగంగా చేస్తున్నారు.
మా ఏజెంట్లందరినీ కూర్చోబెట్టండి. మీరు ఏడికి రమ్మంటే ఆడికి వస్తా నేను,
ఏజెంట్ పోతే మా సంతోషం సార్. ఏజెంట్ ఫస్ట్ లోపల పోయినా తర్వాత
ఏడికి రమ్మంటే ఆడికి వస్తా.
అన్ని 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 జరుగుతాయి. ఎక్కడ ఎవరు డిస్టర్బెన్స్ కాదు, పీస్ఫుల్ జరగాలని మన ఉద్దేశం.
చాలా అన్యాయం సార్ ఇది. ఇది చాలా అన్యాయం సార్, చాలా అన్యాయం సార్, ఇది చాలా అన్యాయం చేస్తా.
వదిలేండి సార్, వదిలేండి సార్, వదిలేండి. మీరు బయట కంట్రోల్ చేయండి సార్, బయట కంట్రోల్ చేయండి.
ఏజెంట్ పంపించండి సార్ ముందు, తర్వాత చేయండి సార్.
బయట బయట కంట్రోల్ చేయండి.
కాదు సార్, ఫస్ట్ లోపల పంపించండి సార్. ఏజెంట్ పంపించండి లోపలికి ఫస్ట్.
మా ఏజెంట్లను మీరు కూర్చోబెట్టండి, మేము వస్తాం.
ఇది చాలా అన్యాయం సార్, ఇది చాలా అన్యాయం సార్. ఇది ఫస్ట్ ఏజెంట్ పంపించండి సార్ లోపలికి.
మా ఏజెంట్లను మీరు కూర్చోబెట్టండి. టైం తీసుకొని మీరు కూర్చోబెట్టి మళ్ళీ రాండి సార్.
రప్చర్ చేయొద్దు, రప్చర్ చేయొద్దు, ఊరికే స్మూత్ రప్చర్ చేయొద్దు.
ఏం మీరు వచ్చారు మా వాళ్ళని కొడతా అంటే?
కాదు సార్.
చాలా మంది అవుట్ సైడర్స్ పెట్టి మా ఏజెంట్లు లోపలికి పోకుండా దాడులు చేసి, దీనికి పోలీసులే సాక్ష్యం, పోలీసులే పూర్తి స్థాయి సపోర్ట్. మా వాళ్ళ మీద దాడులు చేసి ప్రత్యక్షంగా బీటెక్ రవి కొత్తపల్లిలో మా ఏజెంట్లను కొట్టి మా ఏజెంట్ ఫారం చించడం జరిగింది. వాళ్ళ తమ్ముడు భరత్ వెర్రిపల్లెలో మా సర్పంచ్ భార్య ఆమెను కొట్టడం జరిగింది. శ్రీనాథ్ రెడ్డి భార్యను కొట్టడం జరిగింది వెర్రిపల్లెలో. వాళ్ళ ఏజెంట్లుగా కూర్చోబోతా ఉన్నారు. ఈ మాదిరి అవుట్ రైట్ గా ఏజెంట్లు కూర్చొని కూడా ఒక్కొక్క బూత్ దగ్గర ఆరేడు వందల మందిని వెచ్చించి తెలుగుదేశం పార్టీ బయట నియోజకవర్గాల నుంచి ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసినారు. This is a black day. And ఇటువంటి చండాలమైన చెత్త ఎలక్షన్ దేశంలో ఎక్కడా జరిగి ఉండే ఆస్కారం కూడా ఉండింది. ఇంత చెత్త ఎలక్షన్ పేరుకేమో ఫ్రీ అండ్ ఫేర్ పోలింగ్ అంటారు. మీరు దీంట్లో చూపిస్తా అంటారు ఫ్రీ అండ్ ఫేర్ పోలింగ్ జరుగుతా ఉందని ఎస్పీ గారు చెప్తా ఉన్నారు. ఫోటోలో చూస్తారా? క్యూ ఉంది చూసారా? క్యూ ఉంది చూసారా? ఈ క్యూలో ఉన్న ఓటర్లు pulivendula ఓటర్లు కాదు, మండలం ఓటర్లు కాదు. చూస్తున్నారా? నల్లపరెడ్డిపల్లె పోలింగ్ బూత్ ఇది. నల్లపరెడ్డిపల్లె పోలింగ్ బూత్ ఓటర్లు ఉన్నారు. ఎస్పీ గారు ఇది చూపిస్తా అంటారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ వీడియో చూపిస్తా అంటారు. ఎంత ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతా ఉన్నాయి చూడండి, ఏమాత్రం గొడవ జరగ గొడవలు జరగట్లేదు చూడండి, ప్రజలు ఎంత పెద్ద ఎత్తున వచ్చినారు చూడండి అని ఎస్పీ గారు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఇదంతా ఒకటే క్లబ్ కదా, వీళ్ళంతా చెప్తా ఉంటారు బయట. కానీ వీళ్ళ మొహాలన్నీ వీడియోలో కనిపిస్తా ఉన్నాయి కదా. వీళ్ళ పరిస్థితి ఏంటంటే వీళ్ళ పేర్లు కూడా చదువుతా ఉన్నా, ఎవరో కాదు, వీళ్ళ పేర్లు కూడా చదువుతా ఉన్నా.
ఒకరు క్యూలో చూసిన వ్యక్తుల్లో ఒక పది మంది పేర్లు ఉదాహరణకు చదవబోతా ఉన్నాను. Mallikarjuna market yard vice chairman Jammalamadugu, Pullareddy T D P sarpanch Jammalamadugu constituency Naltivaripalli, Pathakunta Shivaji Sivareddy Gudem Cheruvu, Ramachandraiah Chinnadanduru, Rajanna Kalavatala, Kullayi Kambaladinne, Rajagopal Bhimagundam, Marri Prakasam Nawabpet, Sannapareddy Ramaswamireddy Nawabpet, Varakacherla Janardhan Reddy Nawabpet. ఇటువంటి ఈ మాదిరి బయటి కాన్స్టిట్యూన్సీ నుంచి ఓటర్లను తెప్పించి క్యూల్లో నిలబెట్టి ఎవరైనా నలపరెడ్డిపల్లి ఓటరు, ఎర్రపల్లి ఓటరు, ఎర్రపల్లి ఓటరు, అచ్చిపల్లి ఓటరు వస్తే వాళ్ళ దగ్గర నుంచి స్లిప్పులు లాక్కొని in guise of Pulivendula voter వీళ్ళని ఓట్లేస్తా ఉన్నారు. చూడడానికేమో ప్రశాంతంగానే పులివెందుల పులివెందుల మండలంలో అత్యంత ప్రశాంతంగా బయట నియోజకవర్గ ఓటర్లు ఓట్లు వేస్తా ఉన్నారు. పులివెందుల మండల ఓటర్లు ఓట్లు వేయడం లేదు. బయట నియోజకవర్గపు ఓటర్లు అత్యంత ప్రశాంతంగా పోలింగ్ పులివెందుల మండలంలో ఓటింగ్ వేస్తా ఉన్నారు. ఎంత దుర్మార్గం ఒక్కసారి ఆలోచించండి. ఇటువంటి ఇటువంటి ఎన్నిక గతంలో ఎప్పుడైనా చూశారని చెప్పి అడుగుతా ఉన్నాను. పోలీసులు పోలింగ్ బూతులు ఎదురుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు షామియానాలేసి టిఫిన్లు భోజనాలు చేసుకుంటా ఉంటే వాళ్ళని అక్కడ పర్మిట్ చేస్తారు. మా ఏజెంట్లను మా అభ్యర్థులను ఇంట్లో నుంచి బయటికి రానిరు. ఏమిది? ఈ మాత్రం దానికి ఎన్నిక జరుపుకోవాలన్నా ఈ మాత్రం దానికి చట్టం మార్చుకుని నామినేట్ చేసుకోవచ్చు కదా. దీన్ని ఎన్నికలను ఎవరైనా అంటారా? ఒక్కసారి ప్రజల నీతికే ఆలోచిస్తా ఉన్నారు. ఒక చిన్న మండలమైన పులివెందుల మండలం మీద ఇంత పెద్ద ఎత్తున బయట నియోజకవర్గాల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పడి ఏజెంట్లను రానికుండా వాళ్లే ఓటు స్లిప్పులు లాక్కొని ఓటర్స్ దగ్గర పోయి దొంగోట్లు క్యాష్ చేస్తా ఉన్నారంటే ఇటువంటి చండాలమైన ఇటువంటి చెత్త ఎన్నిక గతంలో ఎప్పుడు చూసి ఉండరు, భవిష్యత్తులో కూడా ఎప్పుడు చూడరు. నేను మాట్లాడతాను, మీద న్యాయ పోరాటం చేస్తాం, గెలుపు మీద తప్పకుండా న్యాయ పోరాటం చేస్తాం. ఎందుకంటే ఈ ఎలక్షన్ లో గెలుపు అనుకుంటే కన్నా ఇందాక చెప్పిన సామెత, మేడి పండు చూడు మేలి ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులు ఉండు అంటారు. వాళ్ళ పొరపాటున గరపాటున మీరు చూస్తే అటువంటిదే. పొట్ట విప్పి చూస్తే ఏముంటాయి? దొంగోట్లు మాత్రమే ఉంటాయి, దొంగోట్లు మాత్రమే ఉంటాయి, ఇంపర్సనేషన్ మాత్రమే ఉంటది. మనిషి బదులు ఒక మనిషి బదులు వేరే మనిషి మాత్రమే ఓటు వేయాలి. ప్రతి పోలింగ్ బూత్ లో వెబ్ కాస్టింగ్ ఉంది కదా, ఎన్నికల కమిషన్ చేసి ఉంటది కదా, ఆ వెబ్ కాస్టింగ్ రిలీజ్ చేయమని చెప్పండి. ఎన్ని వేల మంది బయట ఓటర్లు ఓటేస్తారో మేము చూపిస్తాం.
Web casting web casting release చేయమని చెప్పండి.
నాలుగు రోడ్ల సర్కిల్ను కడప ఎర్రగుంట నాలుగు రోడ్ల సర్కిల్.
న్యాయ పోరాటం తప్పకుండా చేస్తాం, దీన్ని వదిలే సమస్య లేదు. ఇటువంటి ఎన్నిక మళ్ళా పునరావృతం కాకూడదు. తప్పకుండా మళ్లీ పులివెందుల మండలంలో ఈ ఎన్నికలు రద్దు చేసి రీపోల్ బైపోల్ పెట్టి సెంట్రల్ ఫోర్సెస్ ఆధ్వర్యంలో ఎన్నిక జరిపే విధంగా చర్యలు తీసుకునే విధంగా తప్పకుండా మేము న్యాయ పోరాటం చేస్తామనే విషయాన్ని కూడా మనవి చేస్తా ఉన్నా. మా ఏజెంట్లకు, మా పార్టీ కార్యకర్తలకు కూడా మనవి చేస్తా ఉన్నా, ఏ ఒక్కరూ అధైర్యపడకండి. ఈరోజు మీ అందరి మీద దెబ్బ పడింది. ఆడవారని కూడా చూడకుండా బీటెక్ రవి, ఆయన తమ్ముడు భరత్ కొట్టారు. గుత్తా చైతన్యారెడ్డి ఎమ్మెల్యే కమలాపురం, ఆదినారాయణ రెడ్డి ఎమ్మెల్యే జమ్మలమడుగు, ఇటువంటి వాళ్ళందరూ కూడా పులివెందుల్లోనే, పులివెందుల మండలంలోనే తిష్ట వేసి, భూపేష్ రెడ్డి వాళ్ళంటే అలాంటి వాళ్ళు కూడా పులివెందుల మండలంలో తిష్ట వేసి దగ్గరుండి దొంగ ఓట్లు చేయించారు, దగ్గరుండి దౌర్జన్యాలు చేయించారు. ఇవన్నీ కూడా తప్పకుండా గుర్తు పెట్టుకుంటాం. భవిష్యత్తులో మీ మీ నియోజకవర్గ ప్రజలతోనే, కమలాపురం ప్రజలతోనే, జమ్మలమడుగు ప్రజలతోనే మీకు తప్పకుండా భవిష్యత్తులో తగిన గుణపాఠం మీకు చెప్తామనే విషయాన్ని కూడా గట్టిగా మీ అందరికీ ఇక్కడ తెలియజేస్తాం.
ఎవరు గెలుస్తారంటారు కదా, ఎవరు గెలుస్తారంటారు కదా, ఇంత జరిగిన తర్వాత ఎవరు గెలుస్తారంటే అసలు బా ఎవరు గెలుస్తారు? కాంగ్రెస్ గెలుస్తారు. ఎవరు? షర్మిల వాళ్ళ క్యాండిడేట్ గెలుస్తాడు కాంగ్రెస్. నువ్వెంత అమాయకంగా అడుగుతున్నాను? స్పష్టంగా చెప్తున్నాము. గతంలో నాకైతే
అడసాగండి అడసాగండి.
నేనైతే నా వ్యక్తిగత అభిప్రాయం అయితే నేను ఆశ్చర్యానికి ఏం గురి కావడం లేదు.
కంటిన్యూ.
ఇంత ఘోరమైన ఎలక్షన్, ఇంత నీచమైన ఎలక్షన్ భారతదేశంలో ఎప్పుడు జరగలేదని సత్యమైనప్పటికీ కూడా నేను ఆశ్చర్యానికి గురి కాలేదు. కారణం, నేను పది రోజులుగా ఇదే చెప్తాను. నేను మాకు పోటీ వీలు కాదు, పోలీసు వాళ్ళు మాకు పోటీ, పోలీసు వాళ్ళు మాకు పోటీ, పోలీసు వాళ్ళు పోటీ, తెలుగుదేశం పార్టీ ఇట్లా చేస్తుంది, ఇట్లా చేస్తుంది అని చెప్తాను. నిన్న కూడా చెప్పిన, తెల్లవారితే ఏడు పదిహేనుకి ఇట్లా చేస్తారు, ఇట్లా చేస్తారని కాలజ్ఞానం చెప్పినాడు ప్రసాద్ రెడ్డి రాచమని అని చెప్పి బీటెక్ రవి వాళ్ళు మాట్లాడినారు. కాలజ్ఞానంలో జరిగింది. నేనైతే ఆశ్చర్యపోలే. chandrababu naidu బుద్ధి నాకు తెలుసు, పోలీసు వాళ్ళ గుమస్తా మనస్తత్వం నాకు తెలుసు, కాబట్టి ఇట్లే జరుగుతుందని నాకు తెలుసు. ఇంకా ఫైనల్ గా నేను చెప్పేది పోలీసు వాళ్ళకు వాళ్ళకు తెలుగుదేశం వాళ్ళకు ఒకటే, చేసినారు బాగానే ఉంది, ఇబ్బంది లేదు. నాలుగు సంవత్సరాల తర్వాత అసదయ నాలుగు సంవత్సరాల తర్వాత మా రోజు ఒక రోజు వస్తే మాత్రం ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో వార్డు మెంబరు కూడా తెలుగుదేశం వాడు గెలిచే మీసమే.
మెంబర్ కూడా గెలిచాడు, మెంబర్ కూడా గెలిచనీయం. ఇంకా పోలీసు వాళ్ళు ఇప్పుడు దాష్టికం చేసినారు కదా, వాళ్ళకు పోలీసు అన్నాలు కూడా చెప్తారా. ఈ రోజు పులివెందుల పులివెందుల మండలానికి సంబంధించి ప్రజాస్వామ్యాన్ని మానభంగం చేసేదానికి ఇంత నీచంగా ఎవరైతే ఒడిగట్టినారో డిఎస్పీలు కానించి, సీఐలు కానించి, ఎస్ఐలు కానించి, మంచోళ్ళు అనడంలే చెడ్డోళ్ళనే చెప్తానా నేను. నాలుగు సంవత్సరాల తర్వాత వాళ్ళు పోలీసు ఉద్యోగంలో ఉండరు. నాలుగు సంవత్సరాల తర్వాత వాళ్ళకు పోలీసు ఉద్యోగం అదే కాకి బట్టలు వాళ్ళు వేసుకొని పోస్ట్ మ్యాన్ ఉద్యోగం చేసుకోవాలి.